హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వెళ్తే ఏంటంటే అండి, సండే ఎపిసోడ్ గురించి. ఇది వచ్చేసి సండే ఎపిసోడ్లో ఏం జరిగిందంటే అండి, హరితేజ వచ్చేసి నామినే ఎలిమినేషన్ అయిపోయిందనమాట. ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఆల్రెడీ గంగా సాటర్డేనే ఎలిమినేషన్ అయిపోయింది. ఇంకా హరితేజ ఎలిమినేషన్ అయిన తర్వాత ఒక ఫైవ్ నెంబర్స్కి మాస్క్ తీయాలి అన్నట్లు చెప్పారండి. మాస్క్ తీయాలి అన్నప్పుడు ఏం జరిగిందంటే ఒక్కొక్కళ్ళ గురించి చెప్తుందనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ అసలు హరితేజ నామినే ఎలిమినేషన్ కావడానికి కూడా కారణం తెలుగు ఆ నలుగురికి కాకుండా ఈ తెలుగు వాళ్ళకి సారీ తెలుగు అని కాదు, నాకు అలానే వచ్చేస్తుందండి, సారీ అండి. అంటే వీళ్ళకి సపోర్ట్ చేస్తే ఆ నలుగురికి బ్యాచ్ గ్రూప్గా ఆడే వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తే తను నామినేషన్ అసలు ఎలిమినేషన్ అయ్యేది కాదనమాట. కానీ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ అన్యాయాన్ని కూడా న్యాయంగా జరిగినట్టు మాట్లాడడంతో తను ఎలిమినేషన్ అయిందని నాకు అనిపిస్తుందండి. సో ఇక్కడ వచ్చేసి ఆ ఐదుగురికి ఎవరెవరికి మాస్కులు ఉన్నాయని నాగార్జున గారు అడిగినప్పుడు తను ఒకటే చెప్పిందనమాట. ఫస్ట్ వచ్చి ఆటోమేటిక్గా చెప్తుంది, తను గేమ్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. బిగ్ బాస్ ఫాలో అయ్యే వాళ్ళు చూస్తే ఖచ్చితంగా మీరు గమనించినట్లయితే అవినాష్, తేజ, రోహిణి ఇలా ముగ్గురు మీద బాగా పెట్టుకుందనమాట తను కోపం అనేది. అది పైకి చూపించదు కదా. మొన్న రోహిణిని సపోర్ట్ చేయింది కూడా అందుకే, తన మీద తనకి గెలవాలని లేదు, ఎంతసేపటికి ఆపోజిట్ టీంకి సపోర్ట్ చేస్తుంది. కానీ వాళ్ళు గ్రూప్గా ఆడి వీళ్ళందరినీ బయటకు పంపిస్తున్నారని వీళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి రోహిణికి సపోర్ట్ చేయకుండా అలా చేసింది అనమాట. సో ఇంకా రోహిణి గురించి చెప్పింది, నువ్వు ఏదైనా కం తొందరగా ఏడవద్దని. ఇక్కడ అక్కడ ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. రోహిణి చాలా కంట్రోల్ చేసుకుంది. ఒక పాయింట్ దగ్గరే తను ఏడ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ మాస్క్ తీసేసి నువ్వు మనసులో ఉన్నది చెప్తే ఒక గుడ్డులో ఉన్నట్లు ఉన్నావు, అదే కాకుండా అలా బయట అంతా పెట్టేసేయాలి, బయట పెట్టేసేయాలి, అన్ని మాటలు బయట పెట్టాలి అని అని మాట్లాడింది రోహిణిని వచ్చేసి మనసులో పెట్టుకుంటున్నావు అన్నట్లు. కానీ అక్కడ మనసులో నిజంగా పెట్టుకుంది అయితే హరితేజ అనిపించింది నాకైతే. తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది నచ్చకపోతే, అదే నచ్చితేనేమో విపరీతంగా వాళ్ళ గురించి మంచిగా చెప్తుంది అనమాట. ఆ పాయింట్ వల్లే తను ఎలిమినేట్ అయింది అలా చెప్పేసింది రోహిణికి వచ్చేసి. నెక్స్ట్ అవినాష్కి వచ్చేసి, అవినాష్ నువ్వు కేవలం నవ్విస్తున్నావు, ఆ నవ్వు తప్ప నీ ఎమోషన్స్ ఇంకా మిగతా ఏమి బ్యాడ్ అనేది కనిపించట్లేదు, కొంచెం నువ్వు కూడా మాస్క్ తీసేస్తే బాగున్నట్లు బాగుంటుంది అన్నట్లు చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి తేజ గురించి, నువ్వు ఫుడ్ వండడంలో ఉంచిన ఒరిజినాలిటీ అనేది క్యారెక్టర్లో కూడా చూపించాలని చెప్పేసింది ఆటోమేటిక్గా. అది ఏదో చెప్పాలని చెప్తున్నట్లు అనిపించిందండి నాకు అంతగా. అసలు నాకైతే వీళ్ళ ముగ్గురులో వాళ్ళకున్నంత కన్నింగ్నెస్ వీళ్ళకి లేదనిపించింది. వీళ్ళ గేమ్ జెన్యున్గానే ఉన్నారు వీళ్ళు, పర్ఫెక్టే నన్ను అడిగితే. బిగ్ బాస్లో అంత పర్ఫెక్ట్ ఎవరు ఉండరు, కానీ చూడ్డానికి అయితే వాళ్ళకంటే వీళ్ళు బెటర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్కి చెప్పింది అనమాట. ఈ నిఖిల్ వచ్చేసి, నిఖిల్ నన్ను ఫస్ట్ అనుమానించావు కదని వెళ్ళిపోయేటప్పుడు తను అన్నది, మరి దేని గురించి మనకైతే తెలియదు. తర్వాత వచ్చేసి వాళ్ళు బాగా క్లోజ్ అయ్యారనమాట. మొత్తం సోనియా లాగే కంట్రోల్ చేయడము, సపోర్ట్ చేయడము చేసింది అనమాట మొత్తానికైతే.
అసలు పృథ్వీ హరితేజ ఎప్పుడు క్లోజ్ అయ్యారో నాకైతే అర్థం కాలేదండి. గో గేమ్లో అంత సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మరి అంత యారోగెంట్ బిహేవియర్ పర్సన్కి అంత సపోర్ట్ ఎందుకు ఇస్తుందో మరి ఆమె నాకైతే అర్థం అవ్వలేదు. మరి ప్రేరణ నన్ను అన్నదని అంత మాట్లాడిన తను చివరికి ప్రేరణతో క్లోజ్ అయిపోయింది. మంచిగా ఉన్న వీళ్ళతోటి మాత్రం పగ పెంచుకున్నట్లు అనిపించింది నాకైతే. మొత్తానికైతే ప్రేరణ గురించి నిఖిల్ గురించి చాలా క్లోజ్ అయ్యాము, చాలా మంచి వ్యక్తి, కానీ నువ్వు నీ మనసులోనే పెట్టుకుంటున్నారు ఫీలింగ్స్ నీ కోపాన్ని కూడా మనసులో పెట్టుకున్నా ఆ కోపాన్ని అవన్నీ బయటికి తీసుకురాని బాగా నిఖిల్ కోపం బయటికి తీసుకొస్తే ఎలా ఉంటుంది చూసారు కదండి ఒకసారి. అంత యారోగెన్స్ అనేది ప్రేక్షకులు కూడా భరాయించలేరనమాట. ఇంకా మళ్ళీ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రేరణకు అనమాట. ప్రేరణ ఏందో మంచి మంచి వ్యక్తి అయిపోయింది ప్రేరణ. తనకు వచ్చేసి ఒక హగ్గు ఇవ్వగానే మంచి వ్యక్తి అయిపోయింది. ఒక హగ్గు ఇచ్చినంత మాత్రాన మంచి వ్యక్తి కాదండి. ప్రేరణ అయితే ఫుల్ కన్నింగ్ నేచర్ అనమాట. కానీ హరితేజకి ఎందుకో మరి అంత మంచిగా అనిపించింది మొత్తానికి. అసలు తను వ్యక్తులను అంచనా వేయడంలోనే తప్పేమో రాంగ్ ఏమో అనిపించింది, అంటే తక్కువగా అంచనా వేసిందేమో అనిపించింది మొత్తానికి. అలా అనిపించింది నాకైతే. కన్నడ సారీ అండి, ప్రతిసారి ఇలా వస్తుంది సారీ. ఆ బ్యాచ్ వల్లే ఏమో ఎలిమినేషన్ అయిందో అది అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల తను ఎలిమినేషన్కి వచ్చేసింది అనమాట. మొత్తానికి అయితే ఇదండి ఎపిసోడ్ అయితే. మొత్తం అందరూ అయితే లేడీస్ గెటప్ వేసి జమలకడి పంబలాగా యాక్షన్కి వచ్చేసారు. అది కూడా సూపర్గా నవ్వించారనమాట ప్రతి ఒక్కళ్ళు కూడా. జెంట్స్ అయితే బాగా చేశారు, రోహిణి కూడా బాగా కామెడీగా చేసిందనమాట. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి, thank you very much.